ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ నవంబర్ ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ ఒకటవ తారీఖు వరకు తులారాశి వారికి నవంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటే మీకు నేను తెలియజేస్తాను. తులారాశిలో చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు పాదములు కలిపి తులారాశిగా చెప్పబడుతోంది. ప్రారంభము లగాయతూ పదమూడవ తారీఖు వరకు నవమస్థానముందు కుజుడు, తదుపరి అష్టమంలో కుజవక్రం. అదేవిధంగా పదిహేడవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు జన్మమందు రవి, తర్వాత ద్వితీయ స్థానమందు రవి, జన్మమందు కేతువు, చతుర్థ కేంద్రమందు అర్ధాష్టమ శని, షష్ఠ స్థానమందు గురుడు, సప్తమంలో రాహువు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశింపబడుతున్నాయి. ఒక రకంగా తులారాశి వాళ్ళ ముందు అర్జెంటుగా వ్యక్తిగత జాతక పరిశీలన ఒకసారి చేయించుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఎందువలనంటే నవగ్రహాలలో తొమ్మిది గ్రహాల్లో కూడా ఏది కూడా మీకు అనుకూలమైనటువంటి స్థితిలో లేదు. శుక్రుడు ఉన్నప్పటికీ కూడా శుక్రబలం సరిపోదు. ప్రధానమైనటువంటి దీర్ఘ సంచారిక గ్రహాలైనటువంటి శనీశ్వరుడు, రాహుకేతువులు, గురుడు ఇవన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి. కుజబలం అష్టమంలో కుజుడు స్తంభించారు. ఈ పరిస్థితులను బట్టి చూస్తే చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కానీ, ఇంట ఇంట మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ వీటిలన్నింటినీ కూడా అతి జాగ్రత్తగా పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముందు చూపు చాలా అవసరము. ధనము ధన వ్యవహారాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ రకమైనటువంటి అనుకూలతలు కనిపించట్లేదు. ఫైనాన్షియల్గా ఒత్తిడి కనబడుతోంది. జన్మ రవి వల్ల, ద్వితీయ మందు మళ్ళీ వాక్స్థానంలోకి రవి వల్ల ఈ రవి సంచారం అసలు అనుకూలంగా లేదు. దీనివల్ల వాక్స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో కానీ మాట పట్టింపులు రావడం, లేకపోతే కుటుంబ వ్యవహారాలలో కానీ మాట పట్టింపులు వచ్చి పట్టుదలకు పోయి కొంత శిరోభారం తెచ్చుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి విష ప్రతి వ్యవహారంలోనూ కూడా జాగ్రత్త వహిస్తే చాలా మంచిది. రాబోయేటువంటి రోజుల్లో అర్ధాష్టమ శని సంపూర్ణంగా తొలగిపోతోంది. ఇంకొద్ది రోజులు, ఇంకా నెలన్నర పైగా దగ్గర దగ్గరగా రెండు నెలలు పూర్తిగా గడిస్తే అర్ధాష్టమ శని మీకు తొలగిపోతుంది. ఆ తర్వాత నుంచి పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. ప్రతి వ్యవహారంలో కూడా నిబద్ధత చాలా అవసరము. ఆచితూచి అడుగులు వేయండి. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా జన్మమందు ఉన్నటువంటి కేతువు వల్ల, సప్తమంలో ఉన్నటువంటి రాహువు వల్ల వివాహ జీవితంలో కానీ, భార్యాభర్తల మధ్యన కానీ, లేదా సోదర సోదరి వర్గాల మధ్యన కానీ కుటుంబ సమస్యలు పెరిగి మానసిక ఆందోళన ఎక్కువయ్యి హృదయ సంబంధమైనటువంటి అనారోగ్యాలకు దారి తీసేటువంటి ప్రమాదం ఉంది. ఎక్కువ ఆలోచించకుండా ముందు చూపుతో ముందుకు వెళ్ళడం చాలా మంచిదని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విద్యార్థులకు అతి సామాన్యంగా ఉంది. చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా తప్పటడుగులు పడి విద్య వక్రగతి పట్టేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదువుకుని ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఉద్యోగస్తులకు ఖచ్చితంగా ఇష్టం లేని ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. వద్దు మర్రో, నేను అక్కడ పని చేయలేను, నా వల్ల కాదని చెప్పినా సరే అయిష్టంగానైనా సరే వెళ్ళ వెళ్ళక తప్పని పరిస్థితిగా మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది. దానివల్ల సెలవు పెడతారు, లాంగ్ లీవ్లో పెడతారు. అవి కూడా దొరక్క ఆరోగ్య పరిస్థితులు ఒత్తిడి పెరిగిపోయి, మానసికమైనటువంటి ఒత్తిడి పెరిగిపోయి హాస్పిటల్లో మందులు తీసుకునేటువంటి అవకాశం కనబడుతుంది. అతి జాగ్రత్తగా గడపాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వ్యాపారస్తులకు సామాన్యంగా ఉన్నది నెల. గురుబలం లేదు, శని బలం లేదు, రాహుకేతువుల బలం లేదు, సూర్యబలం లేదు, ప్రధానమైనటువంటి బుధ బలం లేదు. కాబట్టి సామాన్య అతి సామాన్యంగా ఉన్నది. కాబట్టి ఈ నెల దూరపు చూపుతో ముందు ఆలోచనతో తగ్గి ఉండడం చాలా మంచిది. ప్రతినిత్యము కూడా నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ప్రతిరోజు కూడా ప్రదోషకాలంలో సాయంత్రం వేళ పశ్చిమ ముఖంగా ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. పడమర ముఖంలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి చండీ ప్రదక్షిణం చేస్తే చాలా విశేషము. దానికి తోడు ఇప్పుడు కార్తీక మాసం నడుస్తోంది కాబట్టి ప్రదోషకాలంలో కార్తీక దీపం వెలిగించేటువంటి సమయంలో స్వామివారికి చండీ ప్రదక్షిణం చేయడం వల్ల ఆవహించి ఉన్నటువంటి భయంకరమైనటువంటి గండం, భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. దైవబలం చాలా వరకు అనుకూలిస్తుంది. పరమేశ్వరుడి దయ వల్ల సర్వత్ర దిగ్విజయంగా ఉంటారు, ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి దైవబలాన్ని మీరు పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి పరమేశ్వరుడే శరణ్యమని చెప్పి కార్తీక వ్రత దీక్షను సంపూర్ణంగా చేసుకోండి. గురువార నియమాలు చేయండి, శనివార నియమాలు చేయండి. ఆవును ఎక్కువగా పూజించేటువంటి ప్రయత్నం చేయండి. గో ప్రదక్షిణ చేయండి. నవగ్రహ స్తోత్ర పారాయణం చాలా చాలా మీకు అనుకూలిస్తుంది. స్త్రీలు ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. జన్మకేతువు, సప్తమ రాహువు ఏమాత్రం మంచిది కాదు. దానికి తోడు కుజాష్టమం, ఉదర సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు, మోకాళ్ల నొప్పులు, మెడ నొప్పులు, వెన్నుపూస సంబంధమైనటువంటి నొప్పులు ఇటువంటి ఏమాత్రం కనిపించినా అశ్రద్ధ చేయకుండా ఔషధ సేవ చేయవలసినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఇందులో ఇవన్నీ కూడా అధిగమించాలి అంటే ఒకటే, పరమేశ్వరుడే శరణ్యం. కాబట్టి శివాలయంలో పశ్చిమ ముఖద్వారంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి సదాశివుడు అంటారు. కాబట్టి కోరికలు తీర్చేటువంటి వాడు, కష్టాలు తీర్చేటువంటి వాడు కాబట్టి పడమర ముఖద్వారంలో ఉన్నటువంటి ఈశ్వరాలయానికి వెళ్ళి ప్రదోషకాలంలో సాయంత్రం వేళ చండీ ప్రదక్షిణం చేయడం వల్ల ఆవహించి ఉన్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా అదుపులు వస్తాయి, అదుపులోకి వస్తాయి. విదేశాలకు సంబంధమైనటువంటి ప్రయాణాలు ఈ సమయంలో మీకు పెట్టుకోవడం వల్ల ఆ వీసాలు అవి కూడా రిజెక్ట్ అయ్యేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఆ దిశగా మీరు ఆలోచించవద్దు. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్త వహించండి. ధన సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. గతంలో మీ వల్ల సహాయం పొందిన వాళ్ళు కూడా మిమ్మల్ని బహిరంగంగా విమర్శిస్తారు. దానివల్ల అసలు మానవులకి ఇంతేనా, ఇంత కష్టపడి నేను ఇంత సహాయం చేశానే, నా వల్ల వీళ్ళకి ఇంత మేలు జరిగింది, అయినా సరే నన్ను ఇంత బాహాటంగా విమర్శిస్తున్నారు అని చెప్పి ఒక రకమైనటువంటి అసహ్యం కలుగుతుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అని చెప్పేసి మానసికంగా చాలా బాధపడతారు. కష్టాలు ఎప్పుడు కూడా ఒకరి సొంతం కాదు, ఒకచోటే ఉండవు. గ్రహస్థితులు మారుతూ ఉంటాయి. తూర్పున ఉదయించిన సూర్యుడు పడమరకు వచ్చినట్టే కాలచక్రం గిర్రును తిరుగుతుంది. అతి తొందరలో మీకు మంచి రోజులు రాబోతున్నాయి. వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకుంటూ, నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటూ అతి తొందరలో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతూ సమస్యలన్నింటికీ కూడా నేను చెప్పినట్టుగా పరమేశ్వరుడే శరణ్యం అని చెప్పి ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయం పారాయణ, నవగ్రహాల నవగ్రహాలయంలో నవగ్రహ స్తోత్ర పారాయణ, పశ్చిమ ముఖద్వారంగా ఉన్నటువంటి పరమేశ్వరుడు దేవాలయంలో చండీ ప్రదక్షిణ, ఇవన్నీ చేయడం వల్ల గ్రహదోషాలు అదుపులోకి వస్తాయి. సర్వత్ర దిగ్విజయంగా ఉంటారని కోరుకుంటూ జై గురుదేవదత్త. శుభం భూయాత్.